లడ్డు వేలంపాట వాడిరా?
వాడే.
నువ్వు ఉన్నావా? ఓలు కొన్నారంట. ఆ?
వాసు.
ఓలు?
వాసు వాసు.
ఏ వాసు? ఏడా? మీ వాసుగాడా? ఈడికొచ్చిందా? ఏడు?
అయ్యా మనం కూడా చేయాలా?
ఏ నువ్వు కూడా చెయ్యి. ఏ ఇల్లు ఏడ ఇల్లు కోపలు మునుగుతా ఏడా? ఈడ కోపలో మునుగుతా? ఆ, మునుగుతుందా అంటున్నా.
ఓ అల్కము.
ఏ ముందలికి.
ఆడ ఉండండి.
ఎందుకు వాళ్ళు పెడితే వాళ్ళు పెడతారుగా ఏదాకా నువ్వు ఎందుకు ఎందుకు పెడతలేరు? అలా ఆనే ఉండరు.
అన్నదానం స్పెషల్ పర్ఫెక్ట్. లైట్ కూడా బాగుందా? లైట్ కూడా బాగుంది. పొడుగు అడ్డం అన్నీ తీస్తా.
ఉమ్.
అంతే బాబాయ్ మన
హాయ్ చెప్పు తాత. హాయ్ చెప్పు, హాయ్ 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 చెప్పు తాత.
ఏ ఎవరికి బాయింది
అన్నా అన్నదానం దానా.
ఆ, హాయ్ అంట హాయ్. నాయనమ్మ ఇటు చూడు, ఇటు చూడు రే. ఆ, హాయ్ బాబాయ్.
బాబాయ్ వీళ్ళు నేనే పట్టుకున్నా.
ఆ,
చెప్తే పాటు మంచిగా తింటు మంచిగా తింటురా.
కానీ తొందరగా వచ్చినా ఈరోజు? అన్నా తొందరగా వచ్చినా? ఏంటి షాపు షాప్ బంద్ చేసుకొని వస్తున్నా.
ఉమ్. తాత నమస్తే.
నా పేరు బద్దుల వెంకటేశం, మా లింగవారిగూడెం.
ఆ.
మేము వినాయకుని పెట్టి ఐదో నైటు ఈరోజు అన్న సంతర్పణ పెట్టడం.
ఐదు రోజుల
అడ్డం దేకు క్రాస్ దేకు.
పూజ ఎంత మంచిగా ఎట్లా అనిపించింది?
ఐదో రోజు పూజ మంచిగానే జరిగింది.
ఆ, రోజు ఎట్లా చేసిర్రు?
ఐదో రోజు ఈరోజు అన్న సంతర్పణ చేసినాం కదా, జనం బాగానే నమస్కరించడం వచ్చిర్రు, సంతోషంగా అందరం సంతోషంగా
ఉమ్. వినాయకుని పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఆనందంగా
అన్నదానం కూడా చేసిరా బాబాయ్?
అన్నదానం కూడా చేసాం ఈరోజు.
అటు చూపించు.
అన్నదానానికి ఎవరు స్పాన్సర్?
స్పాన్సర్ ఉన్నారు
ఎవరు?
ఎవరు స్పాన్సర్ ఎవరు లేరు, అందరు
అందరా?
అందరు.
అందరికీ ఐకమత్యంతో.
ఉమ్, ఉమ్.
ఉమ్.
లేకుండే
కులాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఈరోజు మొదటి వినాయకుడు ఈరోజు నిమజ్జనానికి వెళ్తుంది. అందులో భాగంగా అన్నదాన కార్యక్రమం కూడా చేస్తున్నట్టు కదా.
ఉమ్, చేసిర్రు.
భక్తులు చాలామంది ఉన్నారు. ఉమ్, ఇప్పుడే పూజ అయిపోయింది, అన్నదానం కూడా నడుస్తుంది. Thank you.
ఏం చేస్తారు మన బాటిని?
అంగిల్ మంచిగా అనుకోరే.
ఏ?
రా అంగిల్ మంచిగా ఉండాలి రా.
అనుకో అనుకో.
ఒకసారి అలా కూడా దింపురా కానీ లేడీస్ కూడా దింపేసి.
నాయకర్ నిద్రపోయింది.
భక్తి పరవశంతో మహిళల కోలాటాలు, నిమజ్జనానికి బయలుదేరిన గణపతులు. నా వంతుగా నేను కూడా ఒక చేయేసినట్టుగా. Thank you friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం friends. Thank you so much for watching. Bye bye Ganesh.